దేవునికి స్తోత్రం. ఈ దిన సర్వోన్నతుడైన దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శుభవాగ్దానం. దేవుని ఎదుట యోగ్యునిగా కనబట్టకు జాగ్రత్త పడుము. 2 తిమోతి 2 అధ్యాయం 15 వచనం. ప్రియా సర్వోన్నతుడైన దేవాదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ యొక్క ఉదయకాల సమయంలో నా యొక్క హృదయపూర్వకమైన శుభములు తెలియజేస్తున్నాను. దేవుడు మన జీవితంలో ఎన్నో శుభకార్యాలు, మహోన్నతమైన కార్యాలు చేయగల గొప్ప దేవుడు. దేవుని ఎదుట యోగ్యునిగా ఉండటానికి మీరు ప్రయత్నించండి. ఆత్మీయ కుమారుడైన తిమోతికి పౌలు గారు ఎన్నో హెచ్చరికలు ఇచ్చాడు. వాటిలో శ్రేష్టమైనది యోగ్యునిగా కనపట్టకు జాగ్రత్త పడమని తెలియజేస్తున్నాడు. మనమందరము ఒక దినము దేవుని ఎదుట నిలబడవలేనని, న్యాయపీఠం ఎదుట మన జీవితంలో గూర్చి లెక్క అప్పచెప్పాలని, మనం పుట్టిన మొదలుకొని మరణించే వరకు గల క్రియలన్నిటినీ దేవుడు తీర్పులోనికి తెచ్చునని మనం గ్రహించి మనం బ్రతకాలి. ప్రియులారా, దేవుని ఎదుట యోగ్యునిగా జీవించాలి. చూచున్న దేవుడు, చూసుకునే దేవుడు ఆయన తాను నియమించిన మనుషులని చేత నీతిని అనుసరించి భూలోకముకు తీర్పు తీర్చబోయేడు ఒక దినము నిర్ణయించున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. అంతేకాదు, తాను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే దేవునితో జరిగించిన వాటి ఫలములు ప్రతివాడును పొందునని మనమందరము కూడా క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావాలని గ్రహించి మనం ముందుకు సాగాలి దేవుని బిడ్డలారా. అటువంటి దినంలో మనం సిగ్గుపడకుండా ధైర్యంగా ఆయన సన్నిధిలో నిలబడి నేను యోగ్యునిగా జీవించుదనని సాక్ష్యం చెప్పగల గొప్ప జయజూతాలు మనకు ఉండాలి. కొందరిని గూర్చి దేవుడు సాక్ష్యములు బహుమానం చూస్తున్నాడు. నీతి నోవహు నీతిపరుడు, నిందారహితుడు, దేవునితో నడిచినవాడు గనక అతని నీతి అతన్ని గొప్పగా చేసింది. కాలేబును గూర్చి సాక్ష్యం గొప్పది కనుక అతడు అడుగుపెట్టిన దేశంలో అతనికి అతని సంతానమునకు ఇచ్చేదనని దేవుడు వాగ్దానం చేశాడు. కైన ప్రియులారా, అతడు యథార్థవర్తనుడు, న్యాయవర్తనుడు, భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడెవడనూ లేడు. ఇది యోబుని గూర్చిన దేవుని సాక్ష్యం. ప్రియులారా, దేవుడు సాక్ష్యము మనం చూస్తున్నాం. దేవుడు ప్రతి వ్యక్తిని కూడా క్షుణ్ణంగా పరిశీలన చేస్తున్నాడు. అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతడు నా ఉద్దేశములన్నింటిలో నెరవేర్చిన వాడని చెప్పి అతని గూర్చి సాక్ష్యం ఇచ్చున్నానని దావీదుని గురించి తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనల గురించి కూడా ఆయన చెప్పగల దేవుడు. దేవుని ఎదుట యోగ్యునిగా కనపడటానికి మీరు ప్రయత్నించండి. ఈ దిన ఈ వాగ్దానం ద్వారా నేను దేవుని ఎదుట యోగ్యునిగా ఉంటే దేవుడు తప్పకుండా తన కుమారత్వాన్ని నాకు ఇస్తాడు. ఆయన కుమారుడిగా కుమార్తెగా నేను జీవిస్తాను. దేవుడు తప్పకుండా నన్ను ఇష్టపడతాడని ఒక ఉద్దేశంతో ప్రభు యొక్క మరి ఎదుట యోగ్యునిగాను, దేవుడి మహిమార్థముగాను, దేవుడి ఘనతగా మీరందరూ ముందుకు సాగాలని నేను ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. ఉదయకాల ఈ వాగ్దానం మన జీవితంలో స్వతంత్రించుకోవడానికి, దేవుని ఎదుట యోగ్యునిగా ఉండటానికి ఇప్పుడే ఒక తీర్మానం తీసుకుని ప్రభులో ప్రభుతో కొనసాగుదాం.
దేవాదేవుడి కృప మనతో నిలిచి ఉండును గాక. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడును సర్వకృపానిధివైన మా ప్రియ పరమ తండ్రి, ఉదయకాల సమయంలో అయ్యా మీరిచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి మా జీవితాలు ధన్యములు కాగలని మేము నమ్ముచున్నాం. నీ ఎదుట యోగ్యునిగా ఉండటానికి ఈ దినాన్ని మేము ఒక తీర్మానం తీసుకున్నాం. మా జీవితంలో ప్రభా యోగ్యత కలిగి జీవితం ప్రభా అయోగ్యుల మేము యోగ్యులుగా బ్రతకడానికి మీ కృప మీ పిల్లైన మాకు అందరికీ దయచేసి మమ్మల్ని ఆశీర్వదించి ఈ వాగ్దానం పొందుతున్న ప్రతి బిడ్డ జీవితంలో నాయన యోగ్యత దయచేసి పరిశుద్ధాత్మ మేలెలుగు జీవంతో బిడ్డలందరూ నింపి ఆశీర్వదించి అభిషేకం ఈ దినమంతయు మీ అధికారంతో నాయన నీ కృపలో బలపరచమని ఏ స్థానాలు బిడ్డలు వర్ధిల్ల చేసి జయ విజయం దయచేసి సంరక్షణ దయచేసి కృపాక్షేమం బిడ్డలందరికీ దయచేయమని అడుగుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.